ప్రశ్న: ఇచ్చిన పటంలో ఏబి, సిడి మరియు ఈఎఫ్ సరళ రేఖలు ఓ వద్ద ఖండించుకున్నాయి. X is to Y is to Z is equal to two is to three is to five అయిన ఎక్స్ కామా why మరియు జెడ్ల విలువలు కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ఏబి, సిడి మరియు ఈఎఫ్ అనే సరళ రేఖలు ఓ వద్ద ఖండించుకున్నాయి అని ఇచ్చారు. పటం నుండి angle A O C is equal to మనకి జెడ్ అని ఇచ్చారు. అలాగే angle D O E is equal to Y అని ఇచ్చారు. అలాగే angle B O F is equal to X అని ఇచ్చారు. పటం నుండి ఇప్పుడు angle A O C is equal to angle D O B అవుతుంది, ఎందుకంటే ఈ రెండు శీర్షాభిముఖ కోణాలు అవుతాయి. అప్పుడు angle D O B is equal to Z అవుతుంది. అలాగే ఇప్పుడు angle D O E is equal to angle C O F అవుతుంది, ఎందుకంటే ఆ రెండు శీర్షాభిముఖ కోణాలు అవుతాయి, అంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అన్నమాట. అప్పుడు angle C O F is equal to Y degrees అవుతుంది. అలాగే angle B O F is equal to angle A O E అవుతుంది, ఎందుకంటే ఆ రెండు శీర్షాభిముఖ కోణాలు, అంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అన్నమాట. అప్పుడు A O E is equal to X degrees అవుతుంది. ఒక పూర్తి భ్రమణం విలువ మూడు వందల అరవై డిగ్రీలు అని మనకి తెలుసు. అంటే angle A O C plus angle B O D plus angle C O F plus angle D O E plus angle B O F plus angle A O E is equal to మూడు వందల అరవై డిగ్రీలు. ఇప్పుడు ఈ యాంగిల్స్ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. ఏఓసి విలువ ఎంత? జెడ్ ప్లస్ బిఓడి విలువ జెడ్ ప్లస్ సిఓఎఫ్ విలువ ఎంత? Why plus DOE విలువ why plus BOF విలువ ఎంత? ఎక్స్ ప్లస్ ఏఓఈ విలువ ఎక్స్ is equal to మూడు వందల అరవై డిగ్రీలు.
జెడ్ ప్లస్ జెడ్ ఎంత? Two Z. అలాగే y plus y two y plus x plus x two x is equal to three sixty degrees. ఇప్పుడు ఈ మూడిట్లో నుంచి రెండు కామన్ తీస్తే two into x plus y plus z is equal to మూడు వందల అరవై డిగ్రీలు. Is equal to రెండు పక్కల టూ పెట్టి డివైడ్ చేస్తే x plus y plus z is equal to మూడు వందల అరవై డిగ్రీలు బై రెండు, అంటే x plus y plus z is equal to నూట ఎనభై డిగ్రీలు వచ్చింది. మనకి ప్రశ్నలో x is to y is to z is equal to two is to three is to five అని ఇచ్చారు. ఇప్పుడు మనం ఎక్స్ విలువను కనుక్కుందాం. ఎక్స్ విలువ ఎలా కనుక్కుంటాము అంటే ఎక్స్ విలువ is equal to x by x plus y plus z into నూట ఎనభై డిగ్రీలు. ఎక్స్ విలువ ఎంత? రెండు. రెండు బై రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ మనం నూట ఎనభై డిగ్రీలు అని ఎందుకు రాసాము అంటే మనకి నూట ఎనభై డిగ్రీలు వచ్చింది. X plus y plus z equal to నూట ఎనభై డిగ్రీలు అని మనకు వచ్చింది, అందుకు రాసాము. ఇప్పుడు రెండు బై రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు అంటే ఎంత? పది. పది ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. సున్నా సున్నా కొట్టుకుపోతే ఎయిటీన్ ఇంటూ టూ పద్దెనిమిది రెళ్ళు ఎంత? ముప్పై ఆరు డిగ్రీలు. అంటే ఎక్స్ విలువ ముప్పై ఆరు డిగ్రీలు వచ్చింది. అలాగే ఇప్పుడు మనం వై విలువను కనుక్కుందాం. వై విలువ is equal to y by x plus y plus z into నూట ఎనభై డిగ్రీలు. వై అంటే ఎంత? మూడు. మూడు by x plus y plus z అంటే రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. అంటే మూడు బై రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు అంటే పది. పది ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. సున్నా సున్నా కొట్టుకుపోతే పద్దెనిమిది మూడులు ఎంత? యాభై నాలుగు. అంటే వై విలువ యాభై నాలుగు డిగ్రీలు వచ్చింది. అలాగే ఇప్పుడు మనం జెడ్ విలువను కనుక్కుందాం. జెడ్ విలువ Is equal to Z by X plus Y plus Z into నూట ఎనభై డిగ్రీలు. ఇక్కడ నూట ఎనభై డిగ్రీలు ఎందుకు రాసాము అంటే మనకి మూడిటి సమ్ నూట ఎనభై డిగ్రీలు అని వచ్చింది, అందుకు రాసాము నూట ఎనభై డిగ్రీలు. Is equal to Z విలువ ఎంత? ఐదు. ఐదు బై ఎక్స్ అంటే రెండు, రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు ఇంటూ నూట ఎనభై డిగ్రీలు అంటే ఐదు బై రెండు ప్లస్ మూడు ప్లస్ ఐదు అంటే పది ఇంటూ నూట ఎనభై డిగ్రీలు. సున్నా సున్నా కొట్టుకుపోతే పద్దెనిమిది ఐదులు ఎంత? తొంభై డిగ్రీలు. అంటే జెడ్ విలువ తొంభై డిగ్రీలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.